ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో ఈ ఐదు రాశుల వారికి కని విని ఎరుగని విధంగా ధనలాభం, ప్రతి విషయంలో సక్సెస్, జీవితంలో సంతోషం, ఇంకా ఎన్నో ప్రయోజనాలు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. గ్రహాల కదలికలు మనిషి జీవితాన్ని ప్రభావితం చేస్తాయన్నది జ్యోతిష్కుల మాట. ఇక ఇప్పుడు వైదిక శాస్త్రం ప్రకారము బుధుడి కారణంగా కొన్ని రాశుల వారికి త్వరలోనే అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. ధనలాభంతో పాటు జీవితంలో సంతోషం దక్కనుంది. ఆగస్టు తొమ్మిదిన బుధుడు కర్కాటక రాశిలో ప్రవేశించబోతున్నాడు. ఆగస్టు తొమ్మిది రెండు గంటల నలభై నిమిషాలకు ఇది జరగబోతుంది. ఇది అన్ని రాశుల వారిని ప్రభావితం చేసినప్పటికీ ఈ ఐదు రాశుల వారికి మంచి చేకూరనుంది. ఆ రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మిథున రాశి. బుధుడి కారణంగా మిథున రాశి వారు ఎక్కువ డబ్బును పొదుపు చేస్తారు. కుటుంబానికి సమయాన్ని కేటాయించి సంతోషంగా జీవిస్తారు. కెరీర్ విషయంలో మార్పులు కనిపించవచ్చు. వ్యాపార విషయంలో సంతోషం దక్కుతుంది. ఆదాయం పెంచుకునేందుకు ఎక్కువ కృషి చేస్తారు. ఆకస్మిక ధనలాభంతో పాటు సేవింగ్స్ పెరుగుతాయి. జీవిత భాగస్వామితో ఆనందంగా జీవిస్తారు. కన్యారాశి. బుధుడి కారణంగా కన్యారాశి వారి జీవితాల్లో అద్భుతాలు జరగనున్నాయి. అనుకున్నది సాధిస్తారు. సంతృప్తికరంగా జీవిస్తారు. కెరియర్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ప్రమోషన్తో జీతం పెరుగుతుంది. వ్యాపారంలో బలమైన లాభాలు, బలమైన అవకాశాలను చూస్తారు. జీవిత భాగస్వామితో విహారయాత్రకు వెళతారు. తులారాశి. తులారాశి వారికి బుధుడి కారణంగా అన్నీ మంచి రోజులే. ఆధ్యాత్మిక ప్రయాణాలు చేపడతారు. వ్యాపారంలో పురోగతిని చూస్తారు. ఎక్కువ డబ్బులను సంపాదిస్తారు. వాటిని పొదుపు చేసుకోవాలి. జీవిత భాగస్వామితో గొప్ప సమయాన్ని గడుపుతారు. మకర రాశి. మకర రాశి వారికి స్నేహితులు, కుటుంబ సభ్యుల నుంచి పూర్తి సహకారం లభిస్తుంది. కెరియర్లో దూసుకొని వెళతారు. ఆన్సైట్ పనులు చేపడతారు. వ్యాపారంలో సహచరుల నుంచి సహకారం లభిస్తుంది. ఆదాయం పెరుగుతుంది. ధనలాభం ఉంటుంది. జీవిత భాగస్వామితో ఎక్కువ సమయాన్ని గడుపుతారు.
కుంభరాశి. బుధుడి కారణంగా కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభం చేకూరుతుంది. ఆస్తి వంటి వ్యవహారాల నుంచి డబ్బు అందుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. మీ మధ్య బంధం మరింత బలపడుతుంది.